ఈరోజు నేను లైనింగ్ బ్లౌజ్ అలాగే నెట్టెడ్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నెట్ క్లాత్ అండి ఇది, అంటే సారీలో వెళ్ళిన బ్లౌజే ఇది. అలాగే ఇక్కడ లైనింగ్ వేసుకొని ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు నెట్ క్లాత్ ఇది. మనం లైనింగ్ ఫస్ట్ పెట్టి మెయిన్ క్లాత్ మీదంగా పెట్టి ఈ విధంగా పెట్టుకుంటే మనకి కుట్టు అనేది ఎలా వస్తుంది అనేది పర్ఫెక్ట్గా అవుపిస్తుందండి. ఇలా కుట్టుకోవచ్చు. ఇలా అవుపించే బ్లౌజ్ అంటే నెట్ కాబట్టి మనకి పర్ఫెక్ట్గా లైనింగ్ అనేది అవుపిస్తుంది కదా. ఇలా పెట్టేసుకొని పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని ఇలా లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఈజీ అండి నెట్ బ్లౌజ్ కుట్టడము. మనకి ఈ క్లాత్ అనేది జారకుండా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా పెట్టుకొని మనకి కుట్టు అనేది ఎలా వస్తుందో చూసుకుంటూ కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, ఇది ఫాస్ట్ అవుతుంది బ్లౌజ్ కూడా. మా నార్మల్ బ్లౌజ్ల కన్నా ఈ బ్లౌజు ఫాస్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలా అంతా కుట్టు వేసుకోవాలి చుట్టూ. చాలా సింపుల్గా, అంటే కొత్త వారికి కూడా ఈజీగా కుట్టుకునే బ్లౌజ్ అండి ఇది. మామూలుగా అయితే నార్మల్ బ్లౌజులు జారిపోతాయని భయపడతారు కదా, ఇది అలా కాకుండా ఫాస్ట్ ఫాస్ట్ అవుతుంది. అలా జార కూడా జారకుండా ఉంటుంది. మనకి కింది నుంచి వేసుకురావద్దు, ఎప్పుడైనా సైడ్ నుంచి కుట్ట అనేది వేసుకొస్తే మనం పెద్ద కుట్ట అనేది కిందికి వచ్చేసరికి మనకి ఎలాంటి ముడత అనేది ఉండదు. లాస్ట్కి వచ్చేసరికి నడుము దగ్గర పెద్ద కుట్ట అనేది పెట్టేసుకోవాలి చుట్టూ వేసుకొని వచ్చి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి, మనకి పర్ఫెక్ట్గా అవుపిస్తుంది. ఎక్స్ట్రా కూడా నెట్టెడ్ బ్లౌజ్ కదా, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నెట్ బ్లౌజ్ కదా జారుతుందేమో అనుకుంటారు కదా కొత్త వాళ్ళైతే, అలా ఏం కాదండి, ఇదే ఇంకా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజుల కన్నా ఇది ఫాస్ట్ అవుతుంది బ్లౌజు. ఇలా చుట్టూ నెక్ చుట్టూ చుట్టూ ఉన్న అంటే మనకి బ్లౌజ్ లైనింగ్ చుట్టూ ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నదంతా షోల్డర్ దగ్గర ఎక్కడున్నా ఏం లేకుండా ఇట్లా నీట్గా కట్ చేసుకుంటే మనకి పార్ట్స్ అనేది ఏ పార్ట్ కా పార్ట్ నీట్గా అవుపిస్తుంది. చూడండి, ఇక్కడ యూ షేప్ పెట్టాను నేను. అమ్మాయి బక్కగానే ఉంటుంది కానీ అమ్మాయికి కింద అంటే డీప్ నెక్ ఇది, నెక్ అనేది డీప్ పెట్టమన్నది. యూ షేప్ అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది అలా పెట్టినప్పుడు. ఇక్కడ చూసారు కదా, హాఫ్ ఇంచ్ తీసుకొని కింద వచ్చేసరికి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. 3 ఇంచెస్ వచ్చేసరికి నడుము కుట్టు, నడుము డాట్ అనేది సేమ్ యాజ్ చేసి మళ్ళీ అలాగే ఇది పట్టుకొని షోల్డర్ నుంచి మనకి స్ట్రైట్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చూడండి, ఇలా వస్తుంది కరెక్ట్గా. చూసారు కదా, ఈ రెండు డాట్లు అనేవి సమానం ఉండాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండొద్దు, చూడనీకి బాగుండదు. ఇప్పుడు నడుము పట్టి వేసుకుందాము. నడుము పట్టి కోసము మనకి బ్లౌజ్ పీస్లో అంటే లైనింగ్ పీస్లో వెళ్ళిన ఉంటుంది కదా, అంచుతోనే వస్తుంది కదా, ఆ అంచు అనేది తీసుకొని ఒక 1.5 వెడల్పుతో తీసుకోవాలి. పొడవు మనకు సరిపోయేంత తీసుకొని ఇలా కుట్టేసి జాయింట్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఇట్లా వేసుకోవాలండి.
అంచు అనేది పైకి వచ్చేసేలాగా ఉండాలి. ఇలా హాఫ్ ఇంచుతో తీసుకుంటే మనకి నడుము దగ్గర డాట్ దగ్గర కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి, క్లాత్ అనేది పట్టేయకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు అణిగే కుట్టు వేసుకోవాలి. మీ విధంగా ప్రతి దాంట్లో చెప్తూనే ఉంటా కదా, ఇట్లా అణిగే కుట్టు వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, బ్యాక్ అనేది లేవకుండా ఉంటుంది వెనుక. ఇలా వేసుకోవాలండి. ఇది కుట్టు రాలేదు, నేను మళ్ళీ వేస్తున్నాను చూడండి ఇక్కడ. చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది మనకు కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ కొత్త వారైనా ఎవరైనా సరే అండి, ఇప్పుడు గమ్ అయితే పెడుతున్నారు కదా, ఈ ఫస్ట్ గమ్ము పెట్టకుండా ఇలా జాయింట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు సేమ్ యాజ్ is మనం బ్యాక్ పార్ట్కి లైనింగ్ వేసి మెయిన్ క్లాత్ మీద ఇలా వేసామో సేమ్ ఇవి ఇప్పుడు ఇవి కూడా అలాగే వేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా అవుపిస్తుందండి. ఇప్పుడు నాకైతే నార్మల్ కదా, అంటే మనకి ఎప్పుడు కుట్టే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, కొత్త వాళ్ళకైతే భయం వేస్తుంది కదా ఎలా ఉంటుందో ఎలా వస్తుందో కుట్టని. ఇలా కుట్టుకుంటే మాత్రం చాలా ఈజీగా అవుతుంది. పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఏ ముడత అనేది కూడా అసలు రానే రాదు. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఫ్రంట్ పార్ట్ ముడత రాకుండా కుట్టుకుని అలా పెద్ద కుట్టు పెట్టేసుకుని చంక నుంచి మెయిన్ డాట్ వరకు పెట్టుకున్నారంటే మీకు అసలు ఇక ముడత అనేది రాదు. చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా తీసేసుకోవాలి. సేమ్ ఇంకో పార్ట్ కూడా అంతే. ఈ రెండు పార్ట్లు ఇలానే కుట్టేసుకొని మొత్తం నీట్గా కుట్టుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్లు అన్నీ సైడ్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. పెద్ద కుట్టు పెట్టేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. బ్లౌజ్ కుట్టేటప్పుడు జాయింట్ చేస్తాం కదా, ఫస్ట్లో పెద్ద కుట్టు పెట్టేసుకున్నామంటే అంటే 4 మెంబర్ మీద పెడితే సరిపోతుందండి. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది చూడడానికి బ్లౌజ్ అనేది. ఇలానే ఉంచి మనము డాట్స్ బ్లౌజ్ అంతా అట్లనే కుట్టేసుకున్నాం అనుకోండి, అసలు బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు, చూడడానికి అసలు ఇంట్రెస్టే ఉండదు కుట్టేటప్పుడు కూడా. చూసారు కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి ఈ విధంగా పట్టుకుంటే మనకి ఈ మెయిన్ పాయింట్ అనేది, అంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పెట్టుకునేట కరెక్ట్గా తెలుస్తుంది మనకి. ఈ సెంటర్ తీసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుందండి. కొత్త వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా మార్కర్తోనే 3 ఇంచెస్ తీసుకొని పెట్టుకుంటేనే బెటరు. ఇక్కడ నార్మల్గా మనం రోజు కుడతాను కాబట్టి నాకు ప్రాక్టీస్ అయిపోయింది. సేమ్ అలా అదే యాజ్ టీజ్గా, అంటే ఆ డాట్ నుంచి ఇట్లా స్ట్రైట్గా పట్టుకుంటే మనకి చంక డాట్ అనేది కూడా కరెక్ట్గా తెలుస్తుంది.
ఎవరికైనా తెలుస్తుందండి ఆ విధంగా పట్టుకొని చూస్తే. చూసారా, ఇక్కడ ఎక్కడా ముడతలేదు. ఇప్పుడు ఈ కింద నుంచి అంటే మనకి కాజాపట్టి ఉక్సు పట్టి దగ్గర వస్తుంది కదా, ఈ డాట్ అనేది కూడా వేసుకోవాలి. చూసారు కదా, షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఈ షేప్ అనేది కూడా అందరికీ ఒకలాగా ఉండదండి. చెస్ట్ లేని వారికి ఒకలాగా, చెస్ట్ ఉన్న వారికి ఒకలాగా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది మనకి. చూసారు కదా, ఇలా డాట్ అనేది ఈ విధంగా పట్టుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది మనకి. మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టుకుంటే చంక డాట్ అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు 2 పార్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి డాట్స్తోని. నెక్స్ట్ షేప్ పట్టీలు వేసుకోవాలి. షేప్ పట్టీలు వేసుకుంటప్పుడు కూడా కొత్త వారికి అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతుందండి. ఎందుకంటే మేము కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడు. అలా ఏంటంటే ఇక్కడ అంటే ఏ పట్టి ఎక్కడ వేయాలో అని అర్థం కాదు. ఒకటి మనకి అపోజిట్ ఉండాలి, ఒకటి మన సైడ్ ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఒకటి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఒకటి మన సైడ్ ఉండాలి. అలా ఉంటేనే షేప్ పట్టీలు అనేది కరెక్ట్గా వస్తాయి మనకి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఈ పాయింట్ అనేది తెలియక చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని నేను ఫస్ట్లో. చూసారు కదా, ఇప్పుడు ఇలా కుట్టుకోవాలి. మీ విధంగా అణిగే కుట్టు వేసుకుంటే స్టిఫ్గా నిలబడుతుంది. ఇక్కడ కూడా చెస్ట్ ఉన్న వాళ్ళకి లైనింగ్స్ అనేది 2 తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ వచ్చి ఒకటి తీసుకున్నా సరిపోతుంది, లైనింగ్ మాత్రం 2 తీసుకోవాలి. ఇక చెస్ట్ లేని వాళ్ళకి మాత్రం ఒకటైతే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు 2 అనేది పర్ఫెక్ట్గా కుట్టేసుకున్నాం కదా చేపట్టీలు. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇక జాయింట్ చేసుకున్న దగ్గర కూడా కన్ఫ్యూజ్ కాకుండా దేనికి ఏది వేయాలో చూసి మరీ వేసుకోవాలండి. ఇక్కడ మనకి తెలిసిపోతుంది. ఇట్లా కరెక్ట్గా షేప్ పట్టీలు కుట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలా క్రాస్గా కొంచెం క్రాస్గా పెట్టుకొని వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ డాట్ దగ్గర కొంచెం హోల్డింగ్ చేసుకోవాలండి. డాట్ అనేది హోల్డింగ్ చేసుకుంటే పట్టేసినట్టుగా ఉండదు. చూసారు కదా, ఇలా మీనంగా అణిగే కుట్టు వేసుకోవాలి షేప్ పట్టి కూడా. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్. చూడండి పార్ట్ అనేది ఎంత కంప్లీట్గా నీట్గా ఉందో. అదే చెప్పాను కదా, ఇప్పుడు డాట్ అనేది చెస్ట్ ఉన్న వాళ్ళకి వెడల్పు అంటే 3 ఇంచెస్ కింద వెడల్పు తీసుకొని డాట్ అనేది పైకి వచ్చేసరికి కూడా 3 ఇంచెస్ తీసుకుంటే వాళ్ళకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ చెస్ట్ లేని వాళ్ళకి మాత్రం తక్కువ తీసుకోవాలండి, 1.5 తీసుకుంటే వెడల్పు అనేది సరిపోతుంది.
చిన్నగా అంటే మనం పట్టేటప్పుడు మనం డాట్ అనేది పెట్టేటప్పుడు ఇలా తక్కువ తీసుకొని కుట్టుకుంటే ఇలాకి సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి డాట్స్ అనేది ఇలా అంటే చెస్ట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఎలా ఉంటుంది తేడా అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను నెక్ పీసు తీసుకుంటాం కదా, అందులో కట్ చేసుకున్న పీసు ఇక్కడ కాజా పట్టి ఉక్స్ పట్టికి యూజ్ అవుతుంది. ఎప్పుడైనా ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి మనము. ఇక్కడ కాజా పట్టికి నెట్ క్లాత్ అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకోవాలి. ఉక్స్ పట్టు వచ్చేసరికి లైనింగ్ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా హోల్డింగ్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా నీట్గా పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటేనే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. చూసారు కదా, ఈ పక్క నుంచే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకొని రావాలి మనము. ఇలా నేను ఎందుకు వేసానంటే ఇది విడిపోకుండా, అంటే కింద క్లాత్ అని మనం హోల్డింగ్ చేసాం కదా, ఆ హోల్డింగ్ అనేది ఇట్లా విడిపోకుండా నీట్గా ఉండనీకి ఇట్లా వేసుకొని వచ్చానండి. ఇలా 2 అంటే 2 కుట్లు వేసుకుంటే మనకి కాజా పట్టు అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోని ఈ విధంగా వేసుకురావాలి ఉక్సు పట్టు అనేది. వేసుకొని వచ్చిన తర్వాత మీదంగా అనగి కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇలా అనగి కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చి ఇట్లా వేసుకొని వస్తామంటే సరిపోతుందండి. ఇక్కడ నేను రౌండ్ అనేది నీట్గా లేదు కాబట్టి మళ్ళీ కట్ చేశాను ఉక్సు పట్టు వేసిన తర్వాత. ఇప్పుడు ఈ రెండు కంప్లీట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ జాయిన్ చేసుకోవాలి. మనం జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఉక్సు పట్టి ఫస్ట్ కొలుసుకోవాలండి మనము. అంటే ఉక్సు పట్టి పొడవు అంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలి మనము. కరెక్ట్ ఉండే అంత పెట్టుకోవాలి, ఎంతైతే ఉంటుందో అంతే పెట్టుకోవాలి బ్లౌజ్ సైజ్ చూసి కరెక్ట్గా. చూసారు కదా, ఇక్కడ నేను ఈ విధంగా పట్టుకుంటే అంటే ఒక ఇంచు వచ్చింది కదా, అంటే ఇంచులో హాఫ్ ఇంచు మనకి పట్టి వేసాం కదా, మెడపట్టి వేసేటప్పటికి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇంకా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకి పైన కూడా హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి.
ఇలా కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్ డీప్ కాకుండా ముందు నెక్ షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ముందు నెక్ ఎక్కువైతే కంపల్సరీ జారుతాయండి. చూసారు కదా, ఇప్పుడు సేమ్ యాజ్ it is ఉన్నాయి కదా. ఇక్కడ ఈ కాజా ఉక్సు పట్టు అనేది కొంచెం పొడవు ఉందని చెప్పాను కదా, అది కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి బ్యాక్ అనేది షోల్డర్ దగ్గర ఇట్లా హాఫ్ ఇంచు నేను కట్ చేశానండి నెక్ సైడ్. ఎందుకంటే భుజాలు అనేది జారకుండా ఉంటాయి. ఇవి ఈ విధంగా నేను అంటే మామూలుగా అందాజగా కట్ చేశాను. మీరైతే మార్క్ చేసుకొని కట్ చేయండి. మీరు ఎందుకంటే ప్రాక్టీస్ ఉండదు కదా కొత్త వాళ్ళకి, అలా డైరెక్ట్ కట్ చేసామంటే ఎక్కువ కట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరైతే మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఇట్లా డౌన్ చేసి కట్ చేసుకోవాలి. భుజం అంటే మనకి హ్యాండ్స్ నుంచి కరెక్ట్గా కట్ చేయదండి. షోల్డర్ సైడ్ వచ్చేసరికి అంటే మన నెక్ సైడ్ వచ్చేసరికి డౌన్ చేయాలి. ఫస్ట్ నుంచి డౌన్ చేసుకుంటూ రావద్దు అట్లా కట్ చేసినప్పుడు. ఇంకా రెండు షోల్డర్లు జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్ వేసుకుందాము. ఈ హ్యాండ్స్కి ఇక్కడ కట్ వర్క్ వచ్చిందండి చూడండి. ఈ కట్ వర్క్ మనం ఎలా కుట్టుకోవాలి, కట్ వర్క్ అవుపిచ్చేలాగా డిజైన్ పోకుండా ఎలా నీట్గా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇలా తీసుకొని క్లాత్, లైనింగ్ క్లాత్ ఒక హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా కుట్లకి, హాఫ్ ఇంచు ఇక్కడ హోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్ లైనింగ్ అనేది. చూసారు కదా, ఇట్లా హాఫ్ ఇంచు హోల్డింగ్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా ఉంటే మనకి వెడల్పు అనేది కరెక్ట్గా ఉంటే ఇట్లా మొత్తం పెట్టేసుకోవాలి సమానంగా. లేదంటే అక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. మెయిన్ క్లాత్ తక్కువగా ఉంటే, లైనింగ్ ఎక్కువ ఉందనుకోండి, అక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, నేను అక్కడ హాఫ్ ఇంచు వదిలేసాను లైనింగ్ ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చేసరికి కూడా అంతే ఉంటుంది. చూడండి, చూసారు కదా, ఇప్పుడు కట్ వర్క్ అనేది మనకి నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. లైనింగ్ అనేది పైకి రాకుండా ఈ విధంగా కుట్టుకోవాలండి ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు. ఇప్పుడు మీదంగా మళ్ళీ కుట్టు వేసుకొని రావాలి మనకి జాయింట్ కుట్టు అనేది. నేను దాదాపు ఇలా బ్లౌజులు అంటే ఇలా మనకు పల్చటి క్లాత్ వచ్చినవి వస్తాయి కదా, బ్లౌజులు అనేది వచ్చినప్పుడు ఇలానే కుట్టుకుంటానండి. లైనింగ్ ఫస్ట్ పెట్టి మెయిన్ క్లాత్ మీదంగా పెట్టి కుట్టేసుకుంటే మనకి కరెక్ట్గా అవుపిస్తుందని నేను అలా ఎప్పుడు అదే ట్రై చేశాను.
అలాగే కుట్టుకుంటాను. ఇప్పుడు ఇక్కడ సమానం ఉన్నాయా లేవా అని చూసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర ఒక ఖర్చు ఇచ్చుకోవాలి, అంటే ఒక టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇంకా సేమ్ ఇంకో హ్యాండ్ కూడా ఇంతే తీసుకోవాలి. నేను చెప్పాను కదా, సేమ్ తీసుకుంటే అంటే రెండు హ్యాండ్స్ అనేది అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు సమానం ఉంటేనే అట్లా సమానం పెట్టుకోవాలి. లేదంటే మెయిన్ క్లాత్ తక్కువగా ఉండి లైనింగ్ ఎక్కువగా ఉంటే ఇలా హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. లేదంటే ఒక సైడ్ ఎక్కువ వస్తుంది, ఒక సైడ్ తక్కువ వస్తుంది అండి హ్యాండ్ అనేది. ఇప్పుడు ఈ అమ్మాయి బక్కగా ఉంది కాబట్టి ఇక్కడ అతుకులు అనేటి ఏం వేయట్లేదండి, సరిపోతుంది. చాలా బక్కగా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకొని రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోవాలి. పొడవు ఏమన్నా రెండు తేడా ఉంటే, ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉంటే ఏం లేదు, ఎక్కువగా ఉంటే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. చూసారు కదా, రెండు సమానం ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కట్ చేయలేదు. రెండింటికి టక్స్ సెంటర్ టక్స్ పెడుతున్నాను. ఈ టక్స్ అనేది పెట్టుకుంటే మనకి కరెక్ట్గా మెయిన్ అంటే సెంటర్ పాయింట్ ఏదనేది కరెక్ట్గా తెలుస్తుంది. పెట్టుకోవాలండి, కొత్త వర్క్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఇంకా ఎవరైనా పెట్టుకోవాలి, మీరైతే అసలే మర్చిపోవద్దు. ఇలా మనవి హాఫ్ ఇంచుతోని ఇలా చూసారు కదా, నేను ఎప్పుడైనా కుట్టేటప్పుడే కట్ చేస్తానని చెప్పాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచుతోని ఈ ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో మార్క్ చేసి సేమ్ యాజ్ it is అలాగే కట్ చేసుకొని ఇలా కుట్టుకోవాలండి. ఫస్ట్ సెంటర్ పాయింట్ నుంచి షోల్డర్ రెండు హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ నుంచి భుజం నుంచి ఈ విధంగా జాయింట్ చేసుకొని సెంటర్ నుంచి మళ్ళా ఇక్కడ సైడ్ వచ్చేసి మళ్ళీ రివర్స్ రావాలి. రివర్స్ వచ్చి కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్నామంటే హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మనకి లాస్ట్ నుంచి ఈ ఎండింగ్ వరకు పెట్టేసుకుంటారు. అట్లా పెట్టేసుకోకుండా షోల్డర్ నుంచే జాయింట్ చేసుకోవాలి ఎప్పుడైనా. అలా జాయింట్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ముడత అనేది లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు యాజ్ it is ఇంకో హ్యాండ్ కూడా అంతే. ఇక్కడ కొంచెం ఫోను అనేది జరిగిందండి, సైడ్ జరిగేసరికి అసలు కుట్ట అనేది కొంచెం అవుపించట్లేదుగా కుట్టేటప్పుడు, ఏమనుకోవద్దండి, సారీ ఫ్రెండ్స్. ఫోన్ జరిగింది కుట్టేటప్పుడు, ఆ విధంగా అవుపించలేదు. ఇలా కుట్టేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ కుట్టేసుకున్న తర్వాత ఇలా ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీరు కుట్టుకోగలుగుతారండి. మనం ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాం అనేది అంటే వీడియోలో ఎక్కడ డౌట్స్ లేకుండా క్లియర్గా చెప్తున్నాను కదా నేను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి friends. Same as it is అలాగే జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా లోత్ అనేది తీయలేదనుకోండి, మనకి చంక దగ్గర అనేది ముడత వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీ తీయాలి. మీరు మార్క్ చేసుకొని తీస్తే ఇంకా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది మీకు. ఒక హాఫ్ ఇంచుతో తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ నుంచి తీయొద్దు ఎప్పుడైనా. మనము చంక లోతైనా హ్యాండ్ లోతైనా షోల్డర్ దగ్గర నుంచి అస్సలు తీయకూడదు. తీస్తే ఏమవుతుందంటే షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. ముందు అయినా రెడ్ పార్ట్కి హ్యాండ్స్కి నీట్గా ఉండదు. అలా చూసారు కదా, ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా అయిపోయింది. ఇలా ముడత రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇలా జాయిన్ నెక్ వేసుకుందాము. నెక్ పీసులు కూడా ఇందులో వెళ్ళినవే వేస్తున్నానండి. ఇక్కడ పైపింగ్ వేయట్లే నేను. నెక్లు మనం అంటే ఇప్పుడు నెక్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్లోనే మన క్రాస్ పీసులు ఎంత చిన్నగా ఉన్నా ట్రై చేసుకోండి. ఇలా ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. మీకు ఐడియా ఉండదు కదా ఎంత కట్ చేయాలన్నది. ఒక 1.5 ఇంచు వెడల్పుతోని ఇలా ఎలాంటి పీస్ అయినా క్రాస్గా ఈ విధంగా తీసుకున్నారంటే మీకు ఎంత చిన్న చిన్న పీసులైనా జాయింట్ చేసేసరికి సరిపోతుందండి. అది చూసారు కదా, నేను చిన్న చిన్న పీసులు తీసుకుంటాను, ఇక్కడ మిగలలేదు. హ్యాండ్స్ అనేది ఎల్బో హ్యాండ్స్ పెట్టాం కాబట్టి క్లాత్ అనేది చాలా తక్కువగా మిగులుతుంది ఎవరికైనా. ఇంకా కొంతమందికి అయితే అంటే పెద్ద సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళకైతే అసలే మిగలదు క్లాతు. చూసారు కదా, ఇలా ఎంత చిన్నదైనా క్రాస్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. క్రాస్ తీసుకోవాలి పీస్ అనేది, స్ట్రైట్గా అస్సలు తీసుకోకూడదు. స్ట్రైట్గా తీసుకుంటే నెక్ అనేది వేయనికి రాదు. వేసినా కూడా మనకి ఈ రౌండ్ పెట్టామా ఇంకేమన్నా పెట్టామా అసలు అర్థం కాకుండా ఉంటుంది, కరెక్ట్గా ఉండదు. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నారంటే మనకి స్ట్రైట్గా వస్తుందండి. ఈ పీస్ అనేది పొడవుతోని స్ట్రైట్గా వస్తుంది. మనకు ఒకవేళ సరిపోలేదనుకోండి, మళ్ళీ ఇంకో పీస్ కట్ చేసుకొని అందులోనే వేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇప్పుడైతే నేను ఇప్పటికీ సరిపోతుంది ఇది. ఇదైతే మెడపట్టి వేసుకోనికి సరిపోతుందండి. అమ్మాయి డీప్ నెక్కే కానీ సన్నగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
అమ్మాయికి ఇంత ముందుకు పెట్టానండి, కానీ చాలా బక్కగా ఉంటుంది కాబట్టి నేను డీప్ అనేది పెట్టట్లేదు. అయితే మళ్ళీ అడుగుతున్నది, అక్క నాకు డీపే కావాలి అలా వద్దు అని. అందుకని ఈసారి యూ షేప్ అనేది ఇంకా కొంచెం డీప్ చేసి కట్ చేశాను. చూసారు కదా, ఇక్కడ నెక్ పీస్ నెక్ అనేది వేసుకోవాలి, మెడపట్టు అనేది ఇలా కుట్టుకుంటూ రావాలండి. నేను ఇక్కడ అవుపేయట్లేదు అని చెప్పాను కదా, అందుకే నేను కుట్టేది అవుపేయట్లేదు. ఫోన్ జరిగిందండి, నేను చూసుకోలేదు. ఇక్కడ హాఫ్ ఇంచుతో కుట్టుకుంటే సరిపోతుందండి మనకి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి టక్స్ ఇచ్చి కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా టక్స్ పెట్టాలండి. ఎందుకంటే కొత్త వారికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అనుకోకుండా కట్ చేశారనుకోండి, ఇంకా కట్ చేసేటప్పుడు కింద ఇట్లా చూసుకోవాలి, మీద లైనింగ్ ఎక్కడ ఉందో అట్లా కట్ చేసుకున్నారంటే ఎక్స్ట్రా బ్లౌజ్ కట్ అయిపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ నెక్ టక్స్ పెట్టుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా, మళ్ళీ నెక్స్ట్ నెక్ కట్ మెడపట్టి మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్లు మాత్రం చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసుకొని రావాలి. మెడపట్టు అనేది సన్నగా రావాలండి. అలా సన్నగా వస్తేనే మెడపట్టు అనేది చూడనీకి కూడా బాగుంటుంది కుట్టేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి మెడపట్టు అనేది. ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకొని రావాలి. నేను వీడియో ఇంకా లెంతీ అవుతుందని కొంచెం ఫాస్టే పెట్టేశానండి. మంచి మంచి టిప్స్తోనూ మీ ముందుకు మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కామెంట్లో చెప్తాను. మీరు అడగండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు అసలు. చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తము నెక్ అనేది కుట్టేసుకోవాలండి. తర్వాత కంప్లీట్గా ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఇక్కడ మనకి అంటే ముందు భాగం అనేది పొడవుగా వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకో డాట్ ఉంటుంది కదా. ఇప్పుడు మూడు డాట్లు పెట్టాం కదా, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవుగా వస్తే ఇంకో డాట్ పెట్టుకోవాలండి. అక్కడ చూసుకొని కుట్టేటప్పుడు ఎక్స్ట్రా వచ్చిందనుకోండి అక్కడికే ఆపేసుకొని, ఎక్కడైతే మనకు పొడవు అనిపిస్తుందో అక్కడ ఆపేసుకొని డాట్ అనేది పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుట్టుకోవాలి. ఇక్కడ చంక దగ్గర ఎలా ఉందో అలా ఇలా ఈ విధంగా పెట్టుకొని చూడండి. ఇది హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ని ఇచ్చింది నాకు సైజ్కి. నేను ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేస్తాను చూడండి.
ఇలా మార్క్ చేసుకోవాలి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు. లేదంటే మనకి హ్యాండ్ అనేది హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ మనకి మెజర్మెంట్ తీసుకున్నా సరిపోతుంది. కానీ నేను తీసుకోలేదు కాబట్టి ఇలా కుట్టేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా కుట్టేసుకున్నా మనకి కరెక్ట్గా వస్తుందండి హ్యాండ్ అనేది ఫిట్టింగు. ఇలా మళ్ళా మనము ఇంకోటి మన ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఉక్సు పట్టి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడు ఈ నడుము అనేది కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే ఈ నడుము అనేది రెండు హోల్డింగ్ చేసి ఈ విధంగా చూసుకోవాలి. చూసుకొని మనకి మార్క్ అనేది పెట్టుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. మార్క్స్ అనేది back part front part mark పెట్టుకుంటాం కదా, ఇప్పుడు పెట్టుకున్న మార్కులు మనకి రెండు కలవాలండి. పర్ఫెక్ట్గా కలిసినప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే ఇక్కడ లూజ్ లూజ్గా ఉంటుంది, సైడ్కి కరెక్ట్గా ఉండదు. ఇటు ఈ పాయింట్ అయితే చాలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు ప్లస్ పాయింట్ అది మనకి ప్లస్ కూడా ఎలా వస్తుందో చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను హ్యాండ్కి. ఏ బ్లౌజ్కైనా ఒక 4 కుట్లు అంటే ఇంత వెడల్పుతోనే ఒక 4 కుట్లు వేసుకున్నారంటే ప్రతి బ్లౌజ్కి సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన పని ఏం లేదు. ఈ విధంగా వేసుకోవాలి 4 కుట్లు. ఇక్కడ నేను 2 వేసాను, తర్వాత వేసుకుంటాను. మీకు మాత్రం ఇప్పుడు చూపిద్దామని ఇక్కడికే స్టాప్ చేశాను చూడండి. ఇట్లా స్ట్రైట్గా పట్టుకుంటే మనకి, అంటే ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని చూస్తే మనకి కరెక్ట్గా వస్తుంది కుట్టు, ఎక్కడ రిమార్క్ లేకుండా. చూసారు కదా, ఇక్కడ ప్లస్ అనేది వచ్చింది చూడండి, నేను చూపిస్తున్నాను. చూసారు కదా ఎలా వచ్చిందో. ఈ విధంగా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. పట్టేసినట్టు కాకుండా హ్యాండ్ దగ్గర మంచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఎక్కడ ముడత లేకుండా ఎంత నీట్గా ఉందో.